చెమట బిందువులు ఆరకముందే. యావత్ సృష్టి దేవుడి చేతిలో ఉంది. ఆ సృష్టిలో మనిషి ఉన్నాడు. ఇక్కడ దేవుడి విధి విధానాలు చెల్లుబాటు అవుతాయి కానీ మనిషి విధానాలు ఎంతమాత్రమూ చెల్లుబాటు కానే కావు. బైబిల్లో ఒక చోట ఇలా వ్రాయబడింది, కూలివాడి చెమట బిందువులు ఆరకముందే వాడి కూలి డబ్బులు వాడికి ఇచ్చేయమని. ఈ విషయాన్ని ఎవరూ పెద్దగా పట్టించుకోరు. కొందరు చేతి నిండా ఇంటి నిండా డబ్బులు ఉండి కూడా కూలివారి చేత పనులు చేయించుకుని డబ్బులు ఇవ్వకుండా చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటారు. వారి జీవితాలను నేను చాలా దగ్గరగా పరిశీలించాను. ఆ ఇంట్లో ఉన్న వారందరికీ రోగాలే రోగాలు. నెలకి కనీసం కొన్ని వేల రూపాయలు ఆసుపత్రికి, మెడిసిన్స్కి ఖర్చు పెడుతూ ఉంటారు. మరికొందరిని చూశాను. వారి చేతిలో చిల్లిగవ్వ లేకపోయినా మాటలతో మాయ చేసి కూలివారి చేత పనులు చేయించుకుని డబ్బులు ఇవ్వకపోవటమే కాకుండా మొత్తం డబ్బులు ఎగ్గొడుతూ ఉంటారు. వీళ్ళ కొంపలు ఎప్పుడూ అప్పులతో మునిగిపోతూ ఉంటాయి. కాబట్టి కూలివారి డబ్బులు వారి చెమట బిందువులు ఆరకముందే వారికి సమయానికి ఇచ్చివేయండి. మీరు జీవితకాలం ఆరోగ్యంతో ఉండటమే కాకుండా మీ ఇంట్లో మీ చేతిలో డబ్బులు ఎప్పుడూ సమృద్ధిగా ఉంటాయి. ఎదుటివారి కష్టాన్ని దోచుకునే హక్కు ఈ సృష్టిలో మీకు లేనే లేదు. Midde Srinivasarao, Vishwateja Power of Jesus News Ministry, Chandravaram.